పెద్ద ఎత్తున అయితే సభకి జనమంతా కూడా హాజరయ్యారు. అయితే amit shah మాట్లాడారు, అలాగే అరవింద్ గారి గురించి కూడా ఆయన మెచ్చుకోవడం జరిగింది. మరి వచ్చిన వాళ్ళు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, పసుపు రైతులకి ఎప్పుడుకి బోర్డు ఏర్పాటు చేయడం, ప్రధాన కార్యాలయం, అందులోకి అరవింద్ గారి పాత్ర మీరు ఏమనుకుంటున్నారు?
చాలా బాగా అనిపించింది. పసుపు బోర్డు నిజామాబాద్ ఇంతవరకు రాలేదు కాబట్టి ధర్మపురి వలన అయింది, మోడీ వలన అయింది. వేరే ప్రభుత్వం ఉంటే కాకపో.
ధర్మపురి అరవింద్ గారు అంటే చేసిన పాత్ర ఆయన గురించి.
చాలా మంచి వ్యక్తి, అందుబాటులో ఉంటాడు మాకు. మేము కూడా నిజామాబాద్ లోకలే, వాడు మాకు అందుబాటులో ఉంటాడు, పిలువగానే వస్తాడు. మా పసుపు రైతుల గురించి మేము చాలా సంతోషపడుతున్నాం.
సార్, ఇందూరు ప్రజలకి, ఇందూరు జిల్లా వాళ్ళకి ఒక గొప్ప గర్వకారణంగా చెప్పుకుంటున్న ఈ బోర్డు ప్రధాన కార్యాలయం అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీ స్పందన?
ఇది ధర్మపురి అరవింద్ గారు చేసినటువంటి గొప్పనటువంటి కార్యక్రమము. ఆయన పట్టుబట్టడు, పట్టి విడవడు, పట్టినచో గట్టి పట్టుబడతాడు, సాధిస్తాడు. ఆ కుటుంబమే అది, ధర్మపురి కుటుంబమే ఆ విధమైనటువంటి క్లారిటీ ఉంటుంది. కాబట్టి మేమందరము ఈ రోజు నిజామాబాదే కాదు, తెలంగాణ ప్రజలంతా ధర్మపురి అరవింద్ గారికి రుణపడి ఉంటారు. ఆయన బ్రతికున్నంత వరకు చరిత్ర పుటలపై లిఖించబడేటువంటి గొప్పనైనటువంటి రోజు ఈ రోజు. ఆయన చేసినటువంటి సేవ మామూలు కాదు. ఆయన రేపు కాబోయే ముఖ్యమంత్రి తెలంగాణకు ధర్మపురి అరవిందుడే.
అయితే పసుపు మహాసభ అయితే అంగరంగ వైభవంగా జరిగిందనే చెప్పాలి. amit shah రాకతో ఒక్కసారిగా సభా ప్రాంగణం అంతా కూడా దద్దరిల్లిపోయింది. అయితే మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. సిగ్నేచర్ గా కూడా ఆ పసుపు రంగు చీరలు కట్టుకుని మరీ వచ్చి మోదీకి అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. amit shah రాకతో కూడా సభా ప్రాంగణం దద్దరిల్లిపోయిందని చెప్పాలి. మరి వారు ఏమనుకుంటున్నారు, వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ఎలా అనిపిస్తుంది amit shah గారు మాట్లాడారు, అరవింద్ గారి గురించి కూడా చాలా అంటే ఆయన హర్షించదగ్గ విషయం అని చెప్పారు. ఇంకా తెలంగాణ ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కావాలన్నా చేస్తామన్నారు. మీరేమంటారు?
ముందుగా ఇక్కడికి విచ్చేసిన ఇందూర్ పార్లమెంట్ ప్రజలకి, రైతులకి, ఇక్కడికి విచ్చేసి ఈ రైతు సమ్మేళనాన్ని విజయవంతం చేసినందుకు ఇక్కడున్న మా కార్పొరేటర్స్ అందరి తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. amit shah గారు ఈ ఇందూర్ గడ్డపైకి రావడం, రైతుల గురించి ప్రసంగించడం మాకు ఎంతో గర్వంగా ఉంది. amit shah గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మాకు ఇక్కడ ప్రత్యేక పసుపు బోర్డు ఏర్పాటు కావడానికి వాళ్ళ సహకారం ఎంతో ఉంది. అరవింద్ గారి కృషి ఎంతో ఉంది. అరవింద్ గారు ఎంతో పట్టుదలతో నాలుగు దశాబ్దాల కళ అయినటువంటి పసుపు రైతుల కళ అయినటువంటి ఈ పసుపు బోర్డుని ఎంతో కష్టపడి కృషి చేసి పెద్దలను ఒప్పించి మన ఇందూరు గడ్డకి తీసుకురావడం అనేది ఇందూరు ప్రజలందరూ హర్షించదగ్గ విషయం. సో నేను మరొకసారి అరవింద్ గారికి కానీ, మన మోదీ గారికి, amit shah గారికి, piyush goyal గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమ్మ మీరు చెప్పండి, అరవింద్ గారి కృషి అయితే ఎంతో ఉంది. మరి ధర్మపురి అరవింద్ గారికి ఒక మాట చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
వెరీ చాలా సంతోషంగా ఉంది. నలభై ఏండ్ల కల మన నిజామాబాద్ సభ్యుల పసుపు రైతుల కల నలభై సంవత్సరాల తర్వాత ఇన్ని రోజులకి కొట్లాడి పసుపు బోర్డు తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎవరితో కాని పని అరవింద్తో అవుతుందా అని చాలా మంది విమర్శించారు. అలాంటి విషయాన్ని కూడా ఒక ఛాలెంజింగ్ గా తీసుకొని పట్టు వదలని విక్రమార్కుల్లాగా విజయం సాధించి అందరికీ గర్వంగా నిలబడ్డ అరవింద్ అన్న గారికి, అలాగే పసుపు బోర్డునిచ్చిన మన మోదీ గారికి, అలాగే amit shah గారికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. భారత్ మాతాకి జై.
ధర్మపురి అరవింద్ గారు ఎంతో కృషి చేసి ఈ పసుపు బోర్డు అయితే తీసుకొచ్చారు. మీరు ఏమనుకుంటున్నారు?
ధర్మపురి అరవింద్ గారు ఏదైతే సాధించారో అట్లీస్ట్ దాన్ని గమనించైనా సరే బీజేపీకి స్టేట్ ప్రెసిడెంట్ గా ధర్మపురి అరవింద్ గారిని డిక్లేర్ చేయాలి అనేది మా ఆశ. అది ఇదే ఈవెంట్ లో amit shah గారే డిక్లేర్ చేస్తారు అని ఆశించాము. సో ఇప్పుడు కాంగ్రెస్ కి ఎట్లయితే స్టేట్ ప్రెసిడెంట్ కూడా నిజామాబాద్ నుంచే ఉన్నారో, బీజేపీకి కూడా స్టేట్ ప్రెసిడెంట్ ధర్మపురి అరవింద్ గారే రైట్ పర్సన్ అనేది మా ఉద్దేశం. బీజేపీకి చాలా స్కోప్ ఉంది. బీఆర్ఎస్ టీఆర్ఎస్ ని బీఆర్ఎస్ చేయడం వల్ల కానీ, వాళ్ళు చేసిన పది సంవత్సరాల్లో అరాచకం కానీ, చెయ్యలేని అని చెప్పడం కానీ, చెప్పిన అన్ని చేయకపోవడం కానీ, చెప్పని కూడా అవసరం లేని చేయడం కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ లో లక్ష కోట్లు మింగిందని కానీ, జనరల్ గా ఇంతకు ముందు ఒక కొటేషన్ ఉంటుండే, సీఎం అయితే లక్ష కోట్లు తింటాడని. కానీ పది సంవత్సరాలు, గట్టిగా చెప్పాలంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు, నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఐదుగురు సీఎంలు ఉండే తెలంగాణకి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సీఎంలే, ఒక్కొక్క లక్ష కోట్లు తిన్నారు. కవిత కవిత అక్క అంటే నేను కల్వకుంట్ల కవిత పేరు పెట్టి పిలుస్తా. హరీష్ రావు, సంతోష్ రావు, కేసీఆర్, కేటీఆర్ ఒక్కొక్క లక్ష కోట్లు తిన్నారు. వాళ్ళని బయటకి వాళ్ళు తిన్న అన్ని కక్కించడం బీజేపీతో మాత్రమే సాధ్యం. వాళ్ళందరి కక్కించాలా, వాళ్ళందరి జైలు వేయాలా, తెలంగాణ కాపాడాలా.
तेलंगाना के अंदर डबल इंजन की सरकार मोदी जी की और हमारे केंद्रीय गृह मंत्री जी, होम मिनिस्टर साहब आज हमारे नगर तेलंगाना के पावन धरा पे पधारे हैं। इसके लिए मैं भूरी भूरी प्रशंसा करता हूँ और हमारे पूरी भारतीय जनता पार्टी के सीनियर लीडर और सब जनमानस का सहयोग देखकर आज हमारे जय जवान जय किसान का मनोबल बढ़ा है। इसके लिए मैं बहुत बहुत तहे दिल से आभार प्रकट करता हूँ। और मैं राजस्थानी हमारे सांसद महोदय श्रीमान धर्मपुरी अरविंद जी का बहुत सहयोग है और हमारे यहाँ के पूरे जितने भी बीजेपी सीनियर के पदाधिकारी हैं, एम एल ए साहब धनपाल सूर्यनारायण जी और हमारे यहाँ के जो मारवाड़ी समाज है, गुजराती समाज है, अन्य तेलंगाना समाज भी बहुत सपोर्ट है। और जय जवान जय किसान, इसके लिए मैं आज उनसे रिक्वेस्ट करना चाहता हूँ कि हमारे तेलंगाना के अंदर और भी इसके अलावा अच्छा से अच्छा काम हो वो करे। और मैं आपसे एक ही रिक्वेस्ट करता हूँ कि हमारे जो राजस्थानी मारवाड़ी गुजराती समाज के लिए जो एक हमारे धर्मपुरी अरविंद जी से एक मैं रिक्वेस्ट किया था रेल ट्रेन के लिए, उसको सुचारू रूप से चलाई जाए, यही मेरी अपील है। और मैं आपसे यही निवेदन करता हूँ कि हमारे सब जनता का एक अच्छा काम हो और पावन धरा पे। जय जवान जय किसान, जय तेलंगाना, जय B J P.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.